వాక్యంలో రాయబడిన మాట, మరణం వరకు కూడా నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవ కిరీటమునిచ్చెదను.
జీవకిరీటం.
ఎప్పుడు వరకు ఉండాలండి?
మరణం వరకు.
మరణం.
ఆ దేవుని సన్నిధికి వచ్చేసి బాప్తిసాలు తీసుకున్న తర్వాత ఆ నా ఇల్లు కట్టేసుకున్నాను, నా పెళ్లి అయిపోయింది, మా వాళ్ళకి పిల్లలు పుట్టారు, ఏమంటే నాకు ఉద్యోగం వచ్చేసింది, అన్నీ కూడా బాగా సెటిల్ అయిపోయాను, ఇక నాకు దేవుడితో పని లేదు అనుకోవడానికి వీల్లేదు కదండి ప్రియులారా. ఇవన్నీ కావాలంటే మనం చర్చికి రావక్కర్లేదండి. లోకంలో ఉన్నా సరే ప్రతిదీ కూడా మనకి ఒక రావచ్చు. కానీ మనకి ఏం కావాలి? జీవ కిరీటము. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఎప్పుడు మనకి జీవ కిరీటం వస్తుందో చెప్పండి.
మరణం వరకు.
ఆ నీ ఆత్మీయ జీవితం ఎప్పుడు వరకు ఉండాలి తెలుసా?
మరణం వరకు.
ఈ రోజు రేపుతో ముగిసిపోవడానికి వీల్లేదు. ఈ రోజు రేపటితో ముగిసిపోవడానికి వీల్లేదు. మరణం వరకు కూడా దేవుని సన్నిధిలో నమ్మకంగా ఉండాలట.
హల్లెలూయా.
అప్పుడు మనకి జీవ కిరీటాన్ని దేవుడు.
ధరింపజేస్తాడు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
జీవ కిరీటం కావాలంటే పిల్లరా మనము నమ్మకస్తులుగా ఉండాలి.
హల్లెలూయా.
ఈరోజు ప్రియులరా, మానవులుగా మనం ఏమనుకుంటున్నామంటే, ఓ నా బలము, ఇది నా ఆలోచన, నా జ్ఞానము కదా అనుకుంటున్నా. కానీ ఇవన్నీ మనం కాదండి,
కాదు, దేవుడిచ్చిన బలం శక్తులు.
అన్నీ కూడా దేవుడిచ్చినవి.
హల్లెలూయా.
మనలో ఏమీ లేదు.
నేను
మన ఊపిరి కూడా దేవుడిచ్చింది,
జీవించి
మనం పీల్చుకునే గాలి కూడా దేవుడిచ్చింది, మనం తాగే నీరు దేవుడిచ్చింది,
హల్లెలూయా.
తినే తిండి దేవుడిచ్చింది, కట్టుకునే బట్టలు దేవుడిచ్చింది, సమస్తము కూడా దేవుడిచ్చింది. క్రైస్తవుడికి ఉన్నటువంటి ఒక నిరీక్షణ అది. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
కానీ ప్రియులరా, అన్నీ మనం అనుభవించినా సరే దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో నమ్మకంగా ఉండడం మర్చిపోకూడదు కదా దేవుని బిడ్డలారా.
హల్లెలూయా.
కనుక ఈరోజు ప్రియులరా, మనమందరమే కూడా నమ్మకంగా ఉండాలి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అంతా కూడా దేవుడు కాపాడారు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ప్రియులరా, రెండు నెలలు పూర్తిగా దేవుడు మనల్ని అందరినీ కూడా సురక్షితంగా కాపాడి ప్రియులరా, మూడో నెల రెండో దినాన్ని కూడా దేవుని సన్నిధిలో మనల్ని అందరినీ కూడా నిలబెట్టాడు.
కాపాడు. హల్లెలూయా.
ఏమండి, ఆయన మన మీద చాలా నమ్మకంగా ఉన్నాడు. ఎందుకో తెలుసా? నా బిడ్డ ఈ రోజు మారుతారేమో, రేపు మారుతారేమో, ఎల్లుండి మారుతారేమో, ఏమండి వాళ్ళ హృదయం ఇంకా ఎప్పుడు మార్చుకుంటారో అలా దేవుడు ఎదురు చూస్తూనే ఉంటారు. దేవుని బిడ్డలారా, మనము కూడా ప్రియులరా నమ్మకంగా ఉంటే దేవుని బిడ్డలారా మన హృదయాలను మార్చుకోవాలి.
నమ్మకంగా ఉండాలి. మన హృదయాలు కూడా దేవుని సన్నిధిలో మార్చుకోవాలి. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
మార్పు లేకపోతే దేవుని బిడ్డలారా దేవుడు నిన్ను మెచ్చడు, జీవ కిరీటము నీకుండదు. ఏమండి, మనం ఎప్పటి వరకు నమ్మకంగా ఉండాలి? మరణం వరకు కూడా దేవుని బిడ్డలారా నమ్మకంగా ఉంటే ప్రభు మనల్ని, మన కుటుంబాలని అందరినీ కూడా దీవించి ఆశీర్వదిస్తారు.
మరణము వరకు. అవును.
దేవుడి మాటలు దీవించును గాక.
హల్లెలూయా. ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. అందరు కళ్ళు మూసుకొని. మహాగణుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, నీ వందనాలు. సర్వాధికారి, నీ వందనాలు. ఇదిగో తండ్రి, నేను సమయంలో మరొకసారి ఒక చక్కనటువంటి మాటల ప్రభా మాకందరికీ మీరు దయచేసినందుకే మీకు వందనాలు. ఇదిగో తండ్రి నైనా నీ వాక్యము సెలవిచ్చినట్లుగా ప్రభానైనా మరణం వరకు నమ్మకంగా ఉండమని చెప్పు దేవానైనా నీకు జీవ కిరీటం ఇస్తాను ప్రభా, నీ వాక్యము సెలవిచ్చింది తండ్రి, మీకే స్తోత్రం. నిజమే ప్రభానైనా నేను చేసే భక్తి ఇదిగో తండ్రి నైనా మరణం వరకు కూడా ప్రభానైనా నమ్మకంగా తండ్రి నైనా ఆ భక్తిలో మేము నడవడానికి సహాయం చేయండి దేవానైనా. నీ కృపతో మమ్మల్ని దీవించమని, ఆశీర్వదించమని, అభిషేకించమని. ఇదిగో ఈ దినాన్ని ప్రభానైనా ఎంతమంది అయితే ప్రభానైనా ఓ నీ సన్నిధిలో తండ్రి నీ వాక్యాన్ని వింటూ ఉన్నారు అందరికీ కూడా నాయన గొప్ప దీవెన, గొప్ప ఆశీర్వాదము కూడా అయా దయచేయండి తండ్రి, నీకే స్తోత్రం. అలాగే తండ్రి ఈ యొక్క వాక్యం ఉన్నటువంటి ప్రతి బిడ్డ మీద తండ్రి నైనా నీ హస్తాన్ని ఉంచండి, నీ దీవెనలు ఉంచండి. మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందమని మా ప్రభు యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.